Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోస్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మరి వీడియోకైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ బండి వచ్చేసి రెండు వేల పంతొమ్మిది మోడల్ బండి అండి. Tata Magic passenger life tax vehicle అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. బండి అయితే ఫుల్ కండిషన్లో ఉంది. బండి స్కూల్కు మాత్రమే తిరుగుతుందని అయితే ఓనర్ చెబుతున్నారు. బండి పేపర్లు కూడా ఆల్ ఓకే ఉన్నాయండి, క్లియర్గా ఉన్నాయి పేపర్లు మొత్తం. ఒరిజినల్ పెయింటింగ్ అని అయితే చెబుతున్నారు ఫ్రెండ్స్. బండి టైర్లు చూసుకుంటే టైర్లు వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దాకా టైర్లు అనేటివి ఉంటాయని అయితే చెబుతున్నారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ఈ బండి ఉందండి. కొత్తగూడెం నుంచి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో అయితే ఈ బండి ఉంది. ఈ బండికైతే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు చెబుతున్నారు. ఇది ఏమైనా ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకుంటే రేటు తగ్గించే అవకాశం ఉందని అయితే చెబుతున్నారు. ఈ బండి తీసుకోవాలనుకున్న వారు టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్లన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. అలాగే బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్స్కి సంబంధించిన మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.